మాస్కోలో ఏం జరిగింది? పుతిన్ కారు ఎలా తగలబడింది? ఓ పక్క ఉక్రెయిన్ అధ్యక్షుడు పుతిన్ మరణంపై కొన్ని కామెంట్లు చేశారు. ఆ తర్వాత ఈ ఘటన జరగడం అందరినీ ఆశ్చర్యపరిచింది. రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ త్వరలోనే మరణిస్తారని ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ ఈ మధ్య సంచలన వ్యాఖ్యలు చేశారు. పుతిన్ కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్నారని, ఇటీవలే ఆయనకు గుండెపోటు వచ్చిందని జెలెన్స్కీ వాదన. ఆయన మరణం తర్వాతే రష్యా ఉక్రెయిన్ యుద్ధం ముగిసిపోతుందన్నారు జెలెన్స్కీ. ఆయన ఈ మాటలన్న నాలుగైదు రోజుల తర్వాత ఈ సంఘటన జరిగింది. మాస్కోలోని లుబ్యాంకాలో ఉన్న జాతీయ భద్రతా సర్వీస్ ప్రధాన కార్యాలయం వద్ద పుతిన్ కారు తగలబడింది. పుతిన్ వినియోగించే అత్యంత ఖరీదైన లియోజిన్ కారు ఇది. మాస్కోలో చోటు చేసుకున్న ఈ ఘటన అధ్యక్షుడి భద్రతపై పలు అనుమానాల కారణంగా మారింది. పుతిన్పై హత్యా ప్రయత్నం జరిగిందా అనే సందేహాలు వినిపిస్తున్నాయి. ఈ సంఘటన ప్రపంచ దేశాధినేతలను ఒక్కసారిగా ఉలిక్కిపడేలా చేసింది. రష్యా మీడియా చెప్తున్న ప్రకారం మాస్కోలోని లుబ్యాంకాలో ఉన్న జాతీయ భద్రతా సర్వీస్ ప్రధాన కార్యాలయం వద్ద ఈ నెల ఇరవై తొమ్మిదిన సంభవించింది. ఆ తర్వాత అధ్యక్షుడు పుతిన్ ఉపయోగించే లిమోజిన్ కారు మంటల్లో చిక్కుకుంది. అగ్నిమాపక సిబ్బంది వచ్చేలోపే సమీపంలో ఉన్న రెస్టారెంట్ సిబ్బంది కారుకు అంటుకున్న మంటలను ఆర్పేందుకు ప్రయత్నించారు. ఇంజన్ నుంచి వచ్చిన మంటల వల్ల కారు మొత్తానికి వ్యాపించడంతో పూర్తిగా దగ్ధమైంది. ఈ దృశ్యాలన్నీ అక్కడి సీసీటీవీ ఫుటేజ్లో రికార్డయ్యాయి. అయితే ఈ పేలుడుకు గల కారణాలు ఇంకా తెలియరాలేదు. ఈ ప్రమాదంలో ఎవరికీ ఎలాంటి గాయాలు కాలేదు. ఈ సంఘటనపై ప్రెసిడెన్షియల్ ఎస్టేట్ డిపార్ట్మెంట్ దర్యాప్తు చేస్తుంది.